అందరికీ నమస్తే. Welcome back to Sri Venkat. మీ వాణికృష్ణ. ఈ రోజు ప్రయాగరాజ్లోని డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వంతెనను చూపిస్తున్నాను. ప్రయాగరాజ్ నుండి నైని వెళ్ళాలన్నా, నైని నుండి ప్రయాగరాజ్ రావాలన్నా ఈ బ్రిడ్జ్ మీదుగానే వెళ్ళాలి. పాత బ్రిడ్జి పైన ట్రాఫిక్ ను తగ్గించడానికి నిర్మించారు. దీనిని ఉక్కు మెటీరియల్ తో నిర్మించారు. యమునా నది పైన బ్రిడ్జి తయారు చేయడం 2000లో ప్రారంభించి 2004కి చివరికి ముగిసింది. ఇది కాంక్రీట్ యాంకర్ వంతెనలతో ఒక కేబుల్ ద్వారా మద్దతు ఇస్తుంది. ప్రయాగరాజ్ పర్యాటక ఆకర్షణ జాబితాలో ఇది కూడా ఉంది. బ్రిడ్జ్ పైన అందరూ ఆగి సెల్ఫీ తీసుకుంటారు. ఇక్కడ నుంచి చూస్తే త్రివేణి సంగమం కూడా కనిపిస్తుంది. నాకు మాత్రం చాలా బాగా ఉంది ఈ దృశ్యం, అందుకే వీడియో షూట్ చేశాను. యమునా నదిని ఆస్వాదిస్తారు. రెండు వైపులా విద్యుత్ కాంతులతో రాత్రి సమయంలో రంగురంగులతో అందంగా కనిపిస్తుంది. ఇది తీగలతో కూడిన వంతెన. ప్రయాగరాజ్ మరియు నైని మధ్య ఉత్తరం దక్షిణ దిశలో నిర్మించబడింది. ఆరు వరుసల్లో భారతదేశంలో నిర్మించిన మొట్టమొదటి వంతెన. ఫోర్ లైన్స్ కామన్ గా ఉంటాయి. Left side, right side cycle మీద వెళ్ళడానికి, నడవడానికి ఉంటుంది. ప్రపంచంలో అతిపెద్ద కేబుల్ స్టే వంతెన మరియు ఇండియాలో నదిపై ఉన్న పొడవైన వంతెన. ప్రయాగరాజ్కి ఇది ఆకర్షణ దృశ్యం. ఇండియాలో 15 అత్యంత అద్భుతమైన వంతెనలో ఇది ఒకటి. రైట్ సైడ్ పాత బ్రిడ్జి కూడా ఉంటుంది. Beauty of India Naini bridge Prayagraj అనొచ్చని అనుకుంటున్నాను. పొడవు 1510 మీటర్లు ఉంది. నా వీడియో కనుక నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. Thank you for all watching. జై హర హర మహాదేవ్. మీ వాణికృష్ణ.